హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే విద్యార్థులకు దసరా సెలవులు పొడిగింపు అంటూ వస్తున్న వార్తలకు సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో దసరా పండుగ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం పాఠశాలలు, కాలేజీలకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సెలవులైతే ప్రకటించాయి. ఇక విద్యార్థులతో పాటు టీచర్లు కూడా పండుగ సెలవులను ఆస్వాదిస్తున్నారు. ఇక దసరా సెలవులు అక్టోబర్ రెండవ తేదీతో ముగియనున్నాయి. తిరిగి అక్టోబర్ మూడో తారీఖున అన్ని పాఠశాలలు తెరుచుకోనున్నాయి. ఈ నేపథ్యంలో దసరా సెలవుల పొడిగింపుపై నెట్టింట చర్చ మొదలైంది. దసరా సెలవుల్ని మరో రెండు రోజుల పాటు పొడిగించాలని తీవ్ర ప్రచారం కూడా జరుగుతుంది. ఇక అక్టోబర్ రెండో తారీఖున దసరా పండుగ సెలవులు ఇచ్చారు. అక్టోబర్ రెండు పండగ అయితే అక్టోబర్ మూడవ తేదీ నుంచే తిరిగి క్లాసులు మొదలవుతాయని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఊర్లకు వెళ్ళిన వారు పండగ రోజు రాత్రికి రాత్రి ఎలా బయలుదేరి పాఠశాలలకు వస్తారని విద్యార్థుల తల్లిదండ్రులు సర్కారును ప్రశ్నిస్తున్నారు. విద్యార్థులతో పాటు టీచర్లకు కూడా ఇది కష్టసాధ్యమైనది. అందువల్ల దసరా సెలవుల్ని మరో రెండు రోజుల పాటు పొడిగించాలని కోరుతున్నారు. అంటే అక్టోబర్ ఐదవ తేదీ వరకు సెలవులు పొడిగించి సోమవారం అంటే అక్టోబర్ ఆరో తారీఖున పాఠశాలలను ప్రారంభించాలని విద్యార్థులు తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని కోరుతున్నట్లుగా సమాచారం. అయితే అవసరమైతే రెండో శనివారం పనిదినంగా ప్రకటించాలని సూచిస్తున్నారు. తద్వారా దసరా సెలవులకు ఊర్లకు వెళ్ళిన విద్యార్థులు, తల్లిదండ్రులు, టీచర్లు కూడా పండుగ రోజున టెన్షన్గా తిరిగి స్వస్థలాలకు బయలుదేరకుండా కాస్త నెమ్మదిగా వచ్చే వెసులుబాటు లభిస్తుందని చెబుతున్నారు. మరోవైపు ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి ప్రకటన చేయలేదు. దీంతో దసరా సెలవుల పొడిగింపుపై ప్రభుత్వానికి వినతులు అందుతూనే ఉన్నాయి. కాగా దసరా సెలవుల పొడిగింపుపై ఇప్పటికే టీచర్ ఎమ్మెల్సీల వినతి మేరకు రెండు రోజుల పాటు పొడిగించి కాస్త ముందుగానే సెలవులు ఇచ్చిన సంగతి తెలిసిందే. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ రెండు వరకు సెలవులు ఇస్తున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటన వెలువరించారు. ఇక తాజా వినతులపై సర్కారు స్పందన ఏమిటో ఈరోజు రేపటితో తేలనుంది.